శ్రీనుతో నువ్వు మొదటి రాత్రికి ఒప్పుకోవడం ఏంటి అంటూ నిలదీస్తున్న జీవనకు గుండె పగిలే నిజాన్ని చెప్పిన అలేఖ్య. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అలేఖ్య అయితే జీవనని కలుసుకోవడానికైతే బయటికి వెళ్తుంది. ఆ వెళ్ళేటప్పుడే కర్పకమైతే కనిపిస్తుంది. అమ్మా, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎక్కడన్నా కనిపిస్తే చెప్పమ్మా, తను ఎక్కడుంటుందో అడ్రస్ చెప్పమ్మా, నేను తనకి చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. ఒకవేళ ఈ అమ్మాయి కాకపోయినా లాయర్ జ్యోతి సూర్యబాబుల అడ్రస్ అయినా చెప్పు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక అడగంగానే అప్పుడే అలేఖ్య అయితే అడుగుతుంది, వీళ్ళ అడ్రస్ గురించి నీకెందుకు, వీళ్ళకి నీకు సంబంధం ఏంటి, నువ్వు చూస్తే బయట ముష్టి ఎత్తుకునే దానిలా ఉన్నావు, వీళ్ళతో నీకు సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటుంది అలేఖ్య. లేదమ్మా, అనుకోని పరిస్థితిలో నేను ఇలా ఉన్నాను తప్ప నేను ఒకప్పుడు బాగా బ్రతికిన దానినే. నేను చేసిన పాపానికి ఆ దేవుడు నాకు ఈ శిక్ష వేశాడు. ఇప్పటికైనా నేను చేసిన పాపాన్ని పోగొట్టుకోవాలి, అప్పటి వరకు నాకు విముక్తి కలగదు అంటూ అనంగానే, ఏం పాపం చేశావు, నీకు ఎందుకు ఈ శిక్ష పడింది అంటూ అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది. ఏం పాపం చేశానా, అల్లారు ముద్దుగా పెరగవలసిన కుట్టిని తీసుకువచ్చి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ ఇంటికి ఆనందాన్ని దూరం చేశాను. ఆ కుట్టి ప్లేస్లో ఇప్పుడు వేరే జీవన్ ఎవరో వచ్చి అక్కడ పెత్తనం చలాయిస్తూ ఉంటే నేనెలా చూస్తూ ఊరుకోగలను? ఎంతో ధనవంతురాలైన అమ్మాయి ఎలాంటి గర్వం లేకుండా వాళ్ళకి నిజం చెప్పకుండా ఇప్పటి వరకు బయటే జ్యోతమ్మ సూర్యబాబు అంటూ తిరుగుతుంది. మొన్నే గుడిలో చూశాను, అప్పుడే నిజం చెప్పాలి అనుకున్నాను, కానీ చెప్పలేక వచ్చేసాను అంటూ ఇక చెప్పంగానే అప్పుడే అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి నువ్వు చెప్పేది, కుట్టి కోటీశ్వరరాలేంటి అంటూ అనంగానే, అవునమ్మా, జ్యోతమ్మ సూర్యబాబుల కన్న కూతురు అసలైన కుట్టి మీరు ఆనంది అంటున్న అమ్మాయే అంటూ అనంగానే, అవునా, మరి జీవన్ ఎవరు అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. తన గురించి నాకు పురాగా తెలియదు, కానీ తనని అక్కడ పెట్టింది మాత్రం ఆ శంభుయే అయ్యుంటాడు. శంభు ఆనంది చిన్న తాత, తను ఆనందిని చూడలేకే నన్ను కిడ్నాప్ చేయమని చెప్పాడు. అప్పుడే నేను ఏమీ పట్టించుకోకుండా పాప పుణ్యాలు చూడకుండా ఆనందిని కిడ్నాప్ చేశాను. ఆ దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు. నేను చేసిన పాపానికి ఎంతో ఘోరమైన నరకం అనుభవించాను. ఇప్పటికైనా ఆ పాపాన్ని పోగొట్టుకోవాలని ఈ అమ్మాయి కోసం వెతుకుతున్నాను. దయచేసి నాకు ఈ అమ్మాయి అడ్రస్ చెప్పమ్మా, నీకు పుణ్యం ఉంటుంది. జ్యోతి సూర్యబాబుకి అసలు నిజం చెప్తాను, లేకపోతే ఆనందిని కలిసి అసలు నువ్వు కన్న కూతురువైనా ఎందుకు నిజాన్ని చెప్పలేకపోతున్నావని నిలదీస్తాను అంటూ అడుగుతూ చెప్తూ ఉంటుంది కర్పకమైతే. ఇక ఆ మాటకి అలేఖ్య అయితే కుప్పకూలిపోతుంది. అంటే ఆనంది కోటీశ్వరాలు, అంత ధనవంతురాలైనా ఎలాంటి గర్వం లేకుండా నాతో ఎప్పుడూ ఒక సొంత మనిషిలాగే ఉండేది. అంటే నేనే అపార్థం చేసుకున్నాను. తను ఆదిత్యాని ఆస్తి కోసమే పెళ్లి చేసుకుందని జీవన కావాలని నా దగ్గర అబద్ధం చెప్పినట్టుంది. అంటే ఆనంది సంతోషంగా ఉండడం జీవనికి ఇష్టం లేదు. ఆ ఆస్తి మొత్తానికి వారసురాలు ఆనంది కాబట్టి తను ఇక్కడ ఉంటే తనకి ప్రమాదమని ఏదో రకంగా ఆనందిని దూరం చెయ్యాలని ప్లాన్ చేసి ఉంటుంది. అందులో భాగంగానే నన్ను ఒక పావులా వాడుకున్నట్టుంది. నేను ఈ విషయం తెలుసుకోకుండా ఎన్నో పాపాలు చేశాను. నేను చేసిన పాపం కూడా సరిదిద్దుకోవాలి అంటూ అలేఖ్య అయితే నిర్ణయించుకుంటుంది. సరేనమ్మా, ఆనంది, జ్యోతమ్మ, సూర్యబాబు అందరూ నాకు తెలుసు. నువ్వు చెప్పిన విషయాన్ని నేను చెప్తాను. నువ్వు ఇలా వెళ్తే నిన్ను లోపలికి ఎవరూ రానివ్వరు కదా, నేను చూసుకుంటాను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే సరేనమ్మా, నువ్వు ఈ పని చేసి పుణ్యం కొట్టుకో అంటూ కర్పకం అయితే వెళ్ళిపోతుంది. ఇక గంగవ్వ అయితే మొదటి రాత్రికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఈరోజు గోలగోల చేస్తుంది అనుకుంటే ఏమీ మాట్లాడకుండా ఇంత మౌనంగా ఉండిపోయింది ఏంటి అంటూ తన మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది గంగవ్వ అయితే. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న జీవనైతే అలేఖ్య దగ్గరికి అయితే వస్తుంది. ఏంటిదంతా, నువ్వు శ్రీనుతో మొదటి రాత్రికి ఒప్పుకోవడం ఏంటి? అంటే శ్రీనుయే నీ భర్తని నిర్ణయం చేసుకున్నావా? అక్కడ ఆదిత్యాని నువ్వు వద్దనుకుంటున్నావా అంటూ అడగంగానే అప్పుడే అలేఖ్య అయితే అవును, ఆనంది కేవలం ఆస్తి కోసమే ఆదిత్య జీవితంలోకి వచ్చిందని నువ్వు చెప్పావు, కానీ అది నిజం కాదని, ఆ ఇంటి అసలైన వారసురాలు ఆనంది అని కేవలం తన తల్లి కోసమే తను ఆ ఇంటికి దూరమైందని అన్ని విషయాలు తెలుసుకున్నాను. తన తల్లికి ప్రాణగండమని తెలుసుకుని ఆ ఇంటికి దూరంగా వచ్చేసింది ఆనంది. ఆ ప్లేస్లో ఒక అనాథమైన నువ్వు పెత్తనం చలాయిస్తున్నావు, ఆ ఇంటి వారసురాల్లా బిల్డప్ ఇస్తున్నావు. అన్ని విషయాలు నేను తెలుసుకున్నాను. కర్పకం ద్వారా కాకుండా పంతులు గారిని కలిసి పంతులు గారు ద్వారా కూడా ఈ విషయాన్ని తెలుసుకున్నాను. జ్యోతమ్మ సూర్యబాబుల అసలైన కన్న కూతురు ఆనందియే అంటూ అలేఖ్య అయితే ఇక జీవన దగ్గర గుండె పగిలే నిజాన్ని అయితే బయట పెడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.